Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. కొబ్బరితో ఇలా స్వీట్ కనుక ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాకుండా ఇందులో మనం ఎటువంటి పంచదార యూస్ చేయలేదండి, బెల్లంతోనే ప్రిపేర్ చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మరి ఈ కొబ్బరితో చేసుకునే ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ కొంచెం ముదరగా ఉన్నటువంటి కొబ్బరికాయని తీసుకున్నానండి. పూర్తిగా ఒక కాయనైతే తీసుకున్నానండి. చూడండి, దీన్ని నేను ఒక రెండు గంటలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి, డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ విధంగా ఊడొస్తుందండి. చూడండి, ఇందాక నేను చూపించిన దానికైతే తొక్క కూడా బ్లాక్ కలర్ పార్ట్ కూడా ఊడిపోయిందండి. అవి పెంకులు కూడా మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ఇంకొక ముక్కకైతే ఊడలేదు కదండి, దాన్ని నేను ఇలాగా మనం క్యారెట్ కట తొక్క చెక్కుకునే దాంతో దాన్ని తొక్కను కూడా బ్లాక్ కలర్ పార్ట్ అంతా తీసేసుకున్నాను. కొబ్బరికి ఉన్న బ్లాక్ పార్ట్ అంతా తీసిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకుంటున్నానండి. ఎంత మీకు ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకుంటే మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు మనకి త్వరగా గ్రైండ్ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత పెద్దది ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకైతే నేను మొత్తం కొబ్బరి అంతా కూడా వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసేసుకొని వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకుండా వీలైనంతగా మీరు పొడిలా అయితే వచ్చే వరకు ప్రిపేర్ చేసుకోవాలండి. బ్లాక్ కలర్ పార్ట్ ఉంచుకున్నా కూడా ఏం కాదండి, కాకపోతే బ్లాక్ కలర్ పార్ట్ తీసేయడం వల్ల స్వీట్ అనేది మంచి కలర్లో బాగుంటుందండి. బ్లాక్ కలర్ది ఉంటే చూడటానికి అంత బాగుండదు. ఇక్కడ నేను కొబ్బరి తురుమునైతే ఒక బౌల్ మెజర్మెంట్లోకి కొలుచుకుంటున్నానండి. చూడండి, మనకి ఈ బౌల్లోకి సగానికంటే ఎక్కువగా వచ్చింది కదండి. మనం బెల్లం కూడా సేమ్ ఇంతే క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే నెయ్యి వేసుకుంటున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి మాత్రమే సరిపోతుంది, మనకి ఎక్కువ నెయ్యి కూడా ఏమీ పట్టదండి. ఆ నెయ్యి మొత్తం కరిగిన తర్వాత మనం తురుము పెట్టుకున్న కొబ్బరిని వేసుకొని కొబ్బరిని అయితే ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇదైతే ఖచ్చితంగా మీరు చెయ్యాలండి, ఎందుకనంటే కొబ్బరిలో ఉన్న తడి అంతా పోయే వరకు ఈ నెయ్యిలో అయితే ఫ్రై అవ్వాలండి. మనకి పొడి పొడి ఎలా ఉంటుందో అలా పొడిలా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇది పొడిలా అయితే వస్తుందండి. దీన్ని తీసి ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టి మనం ఇందాక ఏ కప్తో అయితే మనం కొబ్బరి తురుము తీసుకున్నామో సేమ్ అదే కప్తో బెల్లం తీసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకున్నానండి. మీరు ఇదే ప్రాసెస్ని పంచదారతో చేయాలన్నా కూడా సేమ్ క్వాంటిటీస్ తీసుకోవచ్చండి, కానీ పంచదార కన్నా బెల్లం అయితే హెల్త్కి చాలా మంచిదండి పిల్లలకి. ఈ బెల్లం మొత్తం కరిగి ఇలా ఒక మరుగు వచ్చే వరకు మరుగుతూ ఉన్నప్పుడు మనం ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే యాలకుల పౌడర్ వేసుకున్నానండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి కొబ్బరి తురుమును కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. కొబ్బరి తురుము అంతా కూడా ఈ బెల్లంలో ఉడికించుకోవాలండి. మనకి స్వీట్ని ఎలా నొక్కుకుంటే అలా వచ్చే విధంగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఈ స్వీట్ ఉడకడానికి పది నుంచి పదిహేను నిమిషాల టైం అయితే నాకు పట్టిందండి. మీడియం టు హై ఫ్లేమ్లోకి మనం అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరుండి మనం దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత తీసి చూశానండి. చూడండి, కొంచెం దగ్గరికి అయితే అయ్యింది కదా. ఇంకా దీన్ని ఇంకొకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి నేను ఇంకొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటున్నానండి. ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ తీసాను. దీన్ని తీసి మనం ఒకసారి కలిపేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా కలుపుకొని కొంచెం అయితే తీసి పక్కన చల్లారబెట్టుకుంటున్నానండి. మనకి ఇది చల్లారిందో లేదో చూసుకొని ఇలా ఉండలా అయితే చుట్టుకోవాలండి. ఉండలా చుట్టుకున్న తర్వాత దాన్ని మనం ఇలా విరిపి చూసుకుంటే మనకి బాగా విరగాలన్నమాట. అప్పుడు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చినట్టే అండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నానండి. మనకి ఈ స్వీట్కి ఎక్కువగా నెయ్యి కూడా ఏమీ పట్టదండి. మనం కొబ్బరి ఫ్రై చేసుకున్నప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసాను కదా, అదే నెయ్యి సరిపోతుంది. మనకి కొబ్బరిలో ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ ఆయిల్తోనే మనకి సరిపోతుందండి. ఇప్పుడు ఈ స్వీట్ని ఒక పది నిమిషాల పాటు మనం మూత పెట్టి చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత నేనైతే ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒక డిఫరెంట్ షేప్లో అయితే చేసుకున్నానండి. మీరు కావాలంటే వీటిని ఉండల్లా కూడా చేసేసుకోవచ్చండి. అలా కన్నా కూడా ఇలా చేసుకుంటే ఈజీగా కొబ్బరి లౌజ్ అయితే ప్రిపేర్ అయిపోతుందండి. చూడండి, నేను ఈ షేప్లో చేసుకున్నాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. మరి ఎంతో సింపుల్గా ఈ కొబ్బరి లౌజు రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.